హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా మొన్న అయితే దుస్కల్ అత్తమ్మ వాళ్ళు ఇంకా అక్క వాళ్ళు అయితే ఇంటికి వచ్చారు. ఇంకా అక్క వాళ్ళకి దెబ్బలు తాకిన తర్వాత ఇంకా తీసుకురా లేకున్నాం కదా, అందుకోసమని ఇంకా మొన్న అయితే తీసుకొచ్చినాము.
మొన్న అయితే అక్క వాళ్ళ అక్కను బావని ఇంటికి తీసుకొచ్చినాము. ఇంకా అక్కను బావ వాళ్ళని చూడడానికి మా దూసుకాలు చిన్ని వాళ్ళు, మా దూసుకాల తమ్ముడు, పిల్లలు అందరూ అయితే వచ్చేసారు. ఈరోజు చిన్ని వాళ్ళు అయితే ఊరికి వెళ్ళిపోదామా వెళ్ళిపోతామని రెడీ అవుతారు. ఎందుకంటే రేపు పొద్దున పిల్లలకు స్కూల్ ఉంది కాబట్టి వెళ్తుర్రు.
పిల్లలకు స్కూల్ ఉంది కాబట్టి
చిన్ని వాళ్ళు అయితే వెళ్తుర్రు, అక్క బావ అయితే ఉంటారు. ఓకే, చిన్ని నుండమంటే మాత్రం ఇంటికి పోతాం రా పని ఉందని చెప్తుంది. కా చిన్ని, ఎప్పుడు ఇంటికి ఎప్పుడైనా నీకు వచ్చినా ఒక్కటే రోజు ఉంటావు చిన్ని, మళ్ళా తెల్లారి ఇక పోతా పోతా అని అలుగుతూనే ఉంటావు తెల్లారేసరికల్లా.
పని ఉంటుంది బిడ్డ మరి. మరి పని ఉంటుంది కదా నాయన, పని
సరే చిన్ని. మమ్మీ వెళ్తురారా మీరు?
పోతాం.
ఏమన్నా ఏమరా వెళ్తున్నావా?
పోయిందా డాడీకి?
వెళ్తున్నావారా? బాయ్ చెప్పు మరి.
పోతున్నామా పోతున్నాం బాయ్
బాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
బాయ్
బాయ్ చెప్తుంది.
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్ అన్
నవిత వెళ్తురారా?
వెళ్తున్నాం బా.
ఓకే, ఆయన కాడ తింటుండా?
కొంచెం తింటుంది, అలా లేట్ అవుతుంది కదా, ఆకలి ఆకలిగా ఉంటుంది.
ఓకే తినబెట్టేసి. ఓకే తినబెట్టి. మమ్మీకి తినబెడితే కాదా మరి?
అమ్మ కూడా తినబెడతాయి.
తినండి మామ. మమ్మీ మమ్మీ తినండి బిడ్డ, కూర్చొని తినబెట్టిపో.
అన్న దగ్గర కూర్చొని తిను.
అమ్మ వాళ్ళు బస్సు పోతారంట కాబట్టి వెళ్ళని వాళ్ళు.
వీళ్ళు పోతురు అని వస్తుంది.
మీరు బైకే కదా, ఎప్పుడైనా వెళ్ళొచ్చు కాబట్టి.
అట్లా అనేసి ఇప్పుడు అమ్మ మమ్మీ ఏమనుకుంటుంది అంటే వీళ్ళు పోతురు నేను కూడా పోతాను పోతుంది.
అట్లానా మమ్మీ?
అట్లా అనేసి వెనకనే తిరుగుతుంది.
మమ్మీ మీరు బైక్ పైన పోవాలి బేటా. డాడీ డాడీ మమ్మీ ఇంకా పోవాలి, వాళ్ళు బస్సు పోతారు బేటా.
తయారయ్యారు పోతురు, నేను కూడా పోతాను అని.
ఓకే ఓకే బాయ్.
నువ్వు అన్నం తినిపో, అన్నం తినిపో.
తిన్నాక మనం పొయ్యి మీద ఉందా, పొయ్యి మీద పోదాం.
హాయ్ చెప్తుంది, బాయ్ చెప్తుంది.
డాడీ మమ్మీ నువ్వు ఏం పోతలేండి,
ఏం బాధలేదు పో.
పోతలే పోతలేదా.
పోతలేనమ్మా.
ఏం పోతలేరు బేటా. ఓకే, నానమ్మ అంటే పానం అక్క, మమ్మీకి నాయనమ్మ అంటే పానం, నవిత కంటే నాయనమ్మ అంటేనే పానం అక్క.
ఏం పోతలేదు పో. అవును అవును.
నవితకు
అయినా ఆ పిల్లకు మస్తు మాటలు వస్తాయి చిన్న, మాటలు చాలా వస్తాయి.
చాలా మాటలు వస్తాయి అక్క, మంచిగా మాట్లాడుతుంది.
అవును.
అవును, నిన్నేమంటుంది అక్క?
అత్త అంటది.
అత్త అత్త ఇక్కడ కూర్చుంది, అత్త తానికన్నా పోతా అనుకుంటూ వస్తుంది అక్క. పెద్దలు మాట్లాడినట్టు మాట్లాడుతుంది కాక.
అవును. ఫోన్లో పలికిన అత్త అనే పలుకుతుంది.
అత్త బాగున్నావు అంటది కాక, మంచిగా మాట్లాడుతుంది అక్క.
అత్తమ్మ బాగున్నావా, తిన్నావా, బావలు బాగుండ్రా అంటది. బావలు అంటది మళ్ళా.
బావలు అంటదిగా. వెళ్తూ చాలా బాగా అయింది కాక నీకు, కొంచెం బాగానే ఫ్రీగా ఉంది కదా.
కొంచెం బాగానే ఉంది.
చేతికి గాయం ఒకటి తగ్గితే అయిపోతుంది. ఓకే అక్క. ఈ ముఖం పైన ఫేస్ పైన కూడా అన్ని మరకలు తగ్గినట్టున్నాయి.
తగ్గినాయి.
ఈ ముక్కు దగ్గర ఈ కన్ను దగ్గర కొంచెం ఉంది కదా అక్క, అదొక వారం రోజులలో తగ్గుతుండొచ్చు.
తగ్గుతుంది.
ఓకే అక్క. అది ఆయింట్మెంట్ పెట్టుకున్నప్పుడు కారినట్టు అవుతుంది అక్క అది.
వస్తా మామ.
అదే అదే తగ్గుతుంది అక్క, జర గాలి తగిలితే ఉత్తానే తగ్గుతుంది. వెళ్తున్నావా చిన్ని? మమ్మీ మానిందా?
ఇంటికి వస్తా.
ఓకే.
ఇంట్లో కూర్చోపోరా నువ్వు, పిల్లలు తింటారు. అమ్మ నాయన బస్సు పోతారు కదా, ఫోన్ పట్టు, వాళ్ళు పోయినాక తర్వాత పోదు. కాకా మంచిగా ఇంటికి పోయినాక ఫోన్ చేస్తారేనా? ఆటోలో పోకుండా ఈడ దిగి ఆడ దిగి రిస్క్ అవుతుంది, బస్కి ఎక్కిపోండి.
మస్తు దేశ
బస్కు బస్సు రెండు గంటలకు వస్తుంది, బస్కి ఎక్కిపోండి. ఆడ ఒక పది నిమిషాలే ఉంది ఇంకా టైము, ఆడ పోయి కూర్చోండి.
ఈడ బస్ ఎక్కితే చక్కగా సాధనాలనే దిగుతారు బస్ స్టాప్లో.
చక్కగా సాధనాలు దిగుతారు అదే అందుకని. చిన్ని ఒకరోజు ఉండమంటే ఉండదాకా, పానం అంతా ఇంటికనే ఉంటుంది చిన్నికి.
ఉండదు. చిన్ని కాకాలంటే చాలా కష్టం. చిన్నిని ఆపలేం కూడా మనం, ఆపలేం.
అప్పలేం కాక ఒకరోజు ఉంచుకోవాలంటే కూడా మన వల్ల కాని పని. చిన్ని అనుకుంటేనే ఉంటుంది తప్పితే మనం ఎంత అయిపోయినా ఉండదు.
మనం ఏం చెప్పినా వినదు ఆమె.
అంటే ఇవాళ ఏడొస్తారు పున్నం ఉంది కదా, రే ఈరోజు ఉండి ఇక రేపు రండి మరి, రేపు వచ్చి ఎల్లుండి గిట్ల వాళ్ళని అంటే పోదురు అని అంటాను నేను.
ఎవర్రా?
అన్న అక్క వాళ్ళే అక్క వాళ్ళు వస్తామన్న ఒకరోజు ఉండి పోతుంటాం కదా అంటే ఈరోజు పున్నం ఉంది బావ అన్న, ఈరోజు వద్దు రేపు రండి అని నేను.
ఆహా, అక్క వాళ్ళు ఆడికొస్తామంటారా? ఎప్పుడు? రేపా? రేపు హాస్పిటల్కి పోవాలి కదా
అట్లే వచ్చి వస్తారేమో మరి
అక్క. రేపు కదా హాస్పిటల్, రేపటి వరకు ఇక మందులు. రేపు హాస్పిటల్ కావాలనా? సరే
హాస్పిటల్కి పోయి అట్లే ఇంటికి వస్తారంట.
సరే పట్టు అట్లా సరే చూద్దాం. వస్తే నేను కూడా వస్తాను మరి.
రండి మరి,
వస్తా, అక్క వాళ్ళని తోలుకొని వస్తా, ఆటో తీసుకొని వస్తా.
తోలుకొని రా మరి. అట్లే హాస్పిటల్ చూపించినట్టు ఉంటుంది, ఇంటికాడికి వచ్చినట్టు
సరే కదా అక్క, పొద్దున మనం ఆటో తీసుకుని పోతే అమ్మ కూడా చూపెట్టేది ఇందాక.
అవును, అమ్మ కూడా.
నువ్వు బాగా చూపించుకుంటారు, అమ్మకు చూపిస్తాం. అట్లే మళ్ళీ ఇంటికాడ దించి వస్తా ఇక నేను, ఆడ దుష్కాల కాడ దించి వస్తా.
దించి ఇక మళ్ళీ ఇక్కడ వస్తారు.
చేసిండా మీ అన్న?
చెప్పినా మేము పోతున్నాం అని చెప్తే ఇక అట్లా వస్తుంటే
ఏంటంట
ఇది లాడ ఊసిపోయింది.
అంటే ఇవాళ పున్నం ఉంది కదా ఈరోజు
మర్చిపోయిందా? పెట్టుకో బెట్ట. తిన్నావా బెట్ట నువ్వు? తిన్నావా? అది కరిగేట ఏపీరా, గడ్డి ఎదిరిండ్రా?
ఎదురొచ్చు.
ఫోన్ చేయలేవా? గడ్డి ఎదిరితే నీళ్ళే కరిగేట పెట్టేసి, టైం లేదు కదా. ఈరోజు చేస్తాను నేను చేను కాడ, మన తను ఇక్కడ ఉడతల కాడ ఆడ వేసేసి పోతురు బా తమ్ముడికి నంగా.
కుతురా
చిన్ని కాక పోయిరు బస్ కోసం మన బస్ స్టాండ్కి.
బస్ ఇప్పుడు ఇక్కడ పోయింది కదా.
బస్సు వస్తుంది ఇప్పుడు, బస్ కోసం వెయిట్ చేస్తారు బస్ స్టాండ్లో. తమ్ముడు వీళ్ళేమో బైక్ పైన అవుతారు.
భద్రం మంచిగా మంచిగా పోయిరండి. బైపాస్ మీద పోతారా, ఇట్లా పోతారా? చూసి భద్రం. ఇట్లా పోతాం.
ఎట్లా పోతారు? ఈ మధ్యలోకి వెళ్ళి బైపాస్ మీదకి వెళ్ళి రామేశ్వరం నుంచి పోండి.
రామేశ్వరం
మంచిది నమిత, ఆయాన్స్ బాయ్ రా, స్కూల్ కోరా పొద్దున.
చిన్న టైం లేదు.
అదే హెల్మెట్ లేదా?
హెల్మెట్ తెచ్చుకోవాలరా,
నిదానం
బయటికి వెళ్ళినప్పుడు హెల్మెట్ ఉండాలి కంపల్సరీ.
అన్నీ అడ్డం వస్తాయి.
నిదానం.
బాయ్ నైతా,
నిదానంగా జాగ్రత్తగా వెళ్ళండి.
Bye mummy.
అక్క బాయ్, నమిత బాయ్.
మంచిది, మంచిదిరా, బాయ్ రా.
బామ్మర్దే ఎక్కడా? పండి పాండి బావ ఇంట్లోకి.
ఏంది మమ్మీ?
ఎండ చాలా కొడుతుంది.
ఏమో ఏమైతుంది?